ఇంకోటి ఏంటంటే he got more patience comparing with Chiranjeevi.
Yes, it's true అండి. రైట్ అండి, మరి ఈ దేశకు సంబంధించి మనం శ్రీధర్ గారితో మాట్లాడదాం, జనసేన నాయకులు శ్రీధర్ గారు. అయితే pawan kalyan తన మనసు ఇలా అసెంబ్లీకి పోటీ చేయడం పైనే ఉంది అని చాలా అంటే మీడియా ముఖంగా అందరికీ బాహాటంగానే చెప్పారు. కానీ ఇంకొక వైపు ఆయన ఎంపీకి పోటీ చేస్తారేమో అన్నది కూడా ఇంకోవైపు వస్తూ ఉంది. ఏంటండి మరి అలా అంటే pawan kalyan గారు తాను అనుకున్న దానికంటే బీజేపీ అధిష్టానం ఏం చెప్తే దానికే వాల్యూ ఇస్తారా? ఆయన అనుకున్న దాన్ని సాధించుకుని ముందుకు వెళ్ళలేరా?
సో ఇవన్నీ కూడా pawan kalyan గారు మాటలో అర్థం వెతకడానికి, వైఎస్ఆర్సీపీ వాళ్ళని తిప్పు తిప్పడానికి ఆయన చెప్పే వ్యూహాల్లో భాగంగా ఆయన ప్రకటనలు ఉంటాయండి.
ఓకే.
అల్టిమేట్ గా డెఫినెట్ గా ఒక్కటైతే వెరీ క్లియర్ గా ఉంది, pithapuram నియోజకవర్గం నుంచి pawan kalyan గారు పోటీ చేయడం, అదేవిధంగా ఆయన అత్యధిక మెజారిటీతో గెలవడం అన్నది ఖచ్చితంగా ఖాయమండి. అది ఈలోపు కొన్ని గూగ్లీస్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి.
ఓకే.
ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళతో కొంచెం ఆట ఆడుకుందాం అని చెప్పి ఆయన సరదాగా కొన్ని కొన్ని ఆటలు ఆడుతున్నాడు. ఆటకు తగ్గట్టే కూడా వీళ్ళ మార్పులు చేర్పులన్నీ కూడా ఇప్పుడు రేపు సడన్ గా మా కళ్యాణ్ గారు కావాలంటే మేము తిరుపతి నుంచి పోటీ చేయొచ్చు ఏమో అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ కూడా పెట్టి వదిలేస్తారు టక టక.
అవును.
సో ఇవన్నీ కూడా కళ్యాణ్ గారు ఊహ, దాన్ని ఆయన ఒక వ్యూహాలండి. ఖచ్చితంగా ఆయన మొదట్లో కూడా అదే అన్నారు, వ్యూహం నాకు వదిలేసేయండి, మీరు చేయాల్సిన కార్యాచరణ మీరు చేసుకుంటూ వెళ్ళండి అని చెప్పి జన సైనికులకు దిశానిర్దేశం ఏదే విధంగా చేశారో ఈ రోజు ఆయన చేసే విధంగా కూడా ఆ వ్యూహాల్లో భాగంగానే ఉంటదండి. బట్ ఒకటేంటంటే ఆ వైసీపీ వాళ్ళు కన్ఫ్యూజ్ ఖచ్చితంగా అవుతా ఉంటారు.
ఓకే.
ఎందుకంటే కళ్యాణ్ అంటే వైసీపీ వారు పరిస్థితి ఎలా ఉందంటే అండి, pawan kalyan గారిని ఓడించాలన్న ఉద్దేశం కోరిక ఎక్కువ తప్పితే వాళ్ళ అభ్యర్థులు గెలిపించుకుందాం అన్న ఉద్దేశం తక్కువ ఉందండి.
ఆయన ఎక్కడ పోటీ చేసినా ఖచ్చితంగా ఓడించాలి అన్నది అన్నది మెయిన్ ఎజెండాగా కనిపిస్తోంది.
ఎప్పుడైనా సరే మనం రాజకీయాల్లో కానీ అదే అదే మనం ఎప్పుడు కూడా రాజకీయాల్లోనండి ముఖ్యంగా వారు అనేది ఎవరైనా సరే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం గెలవాలని చెప్పేసి ఆయన రాజకీయం పోటీలోకి వెళ్ళాలి తప్పితే వాళ్ళని ఓడించాలని వెళ్ళకూడదండి. ఎందుకంటే వాళ్ళని ఓడిస్తామన్న దీనిలో వీరు కూడా ఓడిపోయే పరిస్థితి ఉంటుందండి. ఎందుకంటే ఇద్దరే పోటీ చేయరండి.
అవును
రేపు ఈ ఖచ్చితంగా ఇంకొకటి ఏంటంటే ఇందాక కూడా మీరు అన్నారు హేమా హేమీలు అందరూ కూడా pithapuram నియోజకవర్గం మీద దృష్టి పెట్టారు. పెద్ద పెద్దలందరూ కూడా దాదాపుగా మీరు గమనిస్తే చాలా పెద్ద వ్యక్తులందరూ కూడా pithapuram నియోజకవర్గంలో pawan kalyan గారిని ఓడించడానికి అని చెప్పి సంసిద్ధం అవుతున్న పరిస్థితి ఇక్కడ ఉందండి.
అవునండి. శేష్ కుమార్ గారు కూడా మొన్న ఎలక్షన్స్ లో పోటీ చేసిన శేష్ కుమార్ గారు కూడా వైసీపీ గూటికి చేరుకున్నారు.
ఆ pithapuram నియోజక
టూ థౌజండ్ నైన్టీన్ లో పోటీ చేసిన
దాదాపుగా చాలా నాలుగా కూడా అవునవునండి అవునండి అది ఈ రోజే ఆవిడ అక్కడికి అవునండి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో చేయడం జరిగిందండి.
మీ పార్టీ తరపున జనసేన నుంచి పోటీ చేసిన.
అంటే యాక్చువల్ గా రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై వేల ఓట్లు వారు జనసేన పార్టీలో పోటీ చేసి ఇరవై ఎనిమిది వేల ఓట్ల వరకు కూడా వచ్చాయండి. వాస్తవానికి ఏంటంటే అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో కూడా pawan kalyan గారు ఇక్కడ pithapuram నియోజకవర్గం ఆ ఈ ప్రచారంలో ఉన్నప్పుడు ఆ దత్తుడు అనుగ్రహం ఉంటే pithapuram నియోజకవర్గం నుంచి నేను పోటీ చేస్తానని నేను చెప్పడం, అంటే pithapuram ప్రజలందరూ కూడా ఆయన ఖచ్చితంగా పోటీ చేస్తారు, ఆయన గెలిపించుకుందాం మేము ఆ రోజే ఫిక్స్ అయిపోయిన పరిస్థితి అండి.
అయితే ఒకటి ఒకటి శ్రీధర్ గారు శ్రీధర్ గారు ఇప్పుడు ఏంటంటే కాపు ఓట్లు కాపు ఓట్లు అసలు కాపు సామాజిక వర్గానికి ఏం చేశారు, అసలు ఆయన కాపు అనడం అది ఇది రకరకాలుగా ఇప్పుడు ముద్రగడ కావచ్చు, లేకపోతే మనకు ఇంతకు ముందు లెటర్లు రాసిన హరిరామ జోగయ్య కావచ్చు, వీళ్ళందరూ చాలా లెటర్స్ రాస్తా ఉన్నారు. అయితే ఇప్పుడు pawan kalyan కూడా ఇలా కాపు ఓట్లు ఎక్కువగా ఉన్న దగ్గర ఎందుకు పోటీ చేయాలి, వేరే చోటికి వెళ్ళొచ్చు కదా. ఇలా అంటే ఒక సామాజిక వర్గానికి చెందిన దగ్గరే కాకుండా ఆయన ఇలాంటి లెక్కలు లేని దగ్గరే చేయొచ్చు కదండి పోటీ. ఎందుకు ఆయన ఇలాంటి గోదావరి జిల్లాలను ఎందుకు ఎంచుకుంటున్నారు?
యాక్చువల్ గా ఇప్పుడు ఆ అందరూ కన్ఫ్యూజ్ అవుతుంది. ముఖ్యంగా ఎక్కువ పాపం వైసీపీ వారు కూడా ఎక్కువ బుర్రలో ఎక్కువ పాడు చేసుకోవడం కూడా కారణం అదే. pawan kalyan గారికి వారు ఏంటంటే కాపు ముద్ర వేద్దామని ట్రై చేస్తున్నారండి.
అవును,
వాస్తవానికి మీరు ఇక్కడ, ఇక్కడ నేను బేసికల్ గా pithapuram నియోజకవర్గం కాబట్టి మా నియోజకవర్గం గురించి ఒక మంచి కొన్ని ఆ, ఒక దాని యొక్క విశేషాలు చెప్తానండి.
చెప్పండి.
ఇక్కడ మీరు గమనిస్తే కూడా మనం చాలా సార్లు మీ మీడియా వారు కూడా చెప్తున్నప్పుడు pithapuram నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉందంటారు. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రం ఎలక్షన్స్ ఏ పార్టీ గెలుస్తుంది అంత సంబంధం లేకుండా కూడా ఇక్కడ ఓటింగ్ జరుగుతూ ఉంటదండి.
ఓకే.
ఎందుకంటే ఇది చాలా సానుభూతి గల నియోజకవర్గం, సింపతి ఎక్కువ వర్కౌట్ అవుతా ఉంటది. అదేవిధంగా ఏ నాయకుడిని కూడా మోసం చేసే పరిస్థితి pithapuram నియోజకవర్గంలో ఉండదండి. రెండోది కూడా ఇక్కడ డబ్బు ప్రభావం కానీ ఎటువంటి ప్రభావాలు ఇక్కడ ఉండవండి. అంటే ఆ అవన్నీ కూడా సెకండరీస్ కింద ఉంటాయి. రెండోది ఏంటంటే ఇక్కడ ఎక్కువ మంది కూడా మనకి బడుగు బలహీన వర్గాలని చెప్పొచ్చండి. అంటే కాపులు అన్నది కమ్యూనిటీ పరంగా తొంభై ఐదు వేలు ఉన్నారు, కానీ ఏ రోజు కూడా కాపులందరూ కూడా గుత్తంగా ఏ పార్టీకి వేయలేదండి. అది రేపు పొద్దున జనసేన పార్టీకి వేయరు, తెలుగుదేశానికి వేయరు, దేనికి వేయరండి.
ఎక్కడ వెయ్యరు, ఎవరు వెయ్యరండి అసలు ఎక్కడ. అవును.
కాకపోతే ఇక్కడ కాపులు అవనియండి, లేదంటే బీసీలు అవనియండి, మత్స్యకారులు, ఎస్సీలు, వీళ్ళందరూ కూడా ఏంటంటే అండి, వీళ్ళందరూ కూడా ఏ రోజు పని చేసుకుంటే ఆ రోజు బ్రతికోవడం, సన్నకారు రైతులు, చిరు వ్యాపారస్తులు, ఈ అంటే ఈ కేటగిరీ ఆఫ్ పీపుల్ అన్న అంటే అందరూ కూడా మిడిల్ క్లాస్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువ ఉంటారన్నమాట.
ఓకే.
వీళ్ళందరూ కూడా ఎక్కువ ఏంటంటే సింపతి, సెంటిమెంటు ఆ ఆ దీని మీద ఎక్కువ వెళ్తూ ఉంటారు. అందుకనే మీరు గమనిస్తే ముందు ఎలక్షన్ లో ఓడిపోయిన వాళ్ళు తర్వాత ఎలక్షన్ లో గెలిచిన సందర్భాలు ఉంటాయి. అంటే అక్కడ కాంగ్రెస్ వచ్చినప్పుడు ఇక్కడ బీజేపీ అభ్యర్థి గెలుస్తారు, అదేవిధంగా అక్కడ తెలుగుదేశం వచ్చినప్పుడు ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచిన పరిస్థితులు ఉన్నాయి. ఇలాగా చాలా ఉంది. మీరు గమనిస్తే రెండు వేల పద్నాలుగులో కూడా వర్మ గారు ఇండిపెండెంట్ గా పెట్టి గెలిచిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే సింపతి అండి ఇక్కడ. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల తొమ్మిదిలో గీత గారు ఏదైతే జనసేన పార్టీ వేవ్ లో గెలుస్తున్నారు, అక్కడ ఆ జనసేన పార్టీలో అప్పుడు చాలా బలంగా నిలబడిన వర్మ గారు ఆ సింపతి అంతా వర్కౌట్ అయ్యి డెఫినెట్ గా రెండు వేల పద్నాలుగులో గెలుచున్నారండి.
ఓకే.
సో ఆ విధంగా చాలా విశేషమైన నియోజకవర్గం. ఈ రోజు pawan kalyan గారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా రెండు నియోజకవర్గాల్లో ఓడిపోయి పార్టీ కూడా ఘోర పరాజయం జరిగిన విషయం తెలిసిందండి, అది మనం కాదనడానికి ఏం లేదు.
రైట్. ఓకే అండి.
అయితే ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో pithapuram నియోజకవర్గ ప్రజలందరూ కూడా ప్రజలు ప్రజ pithapuram నియోజకవర్గ ప్రజలండి, pithapuram నియోజకవర్గ కాపులు కాదు. ఎందుకంటే ప్రజలు అనగానే ఆటోమేటిక్గా బీసీలు, ఎస్సీలు వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా pawan kalyan గారిని నువ్వు మా pithapuram రా, నిన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా మేము అనేక సూచనలు, I mean మా వాయిస్ వినిపించడం జరిగింది.
రైట్ అండి,
దానికి ఆయన గౌరవిస్తే ఈసారి ఇక్కడ పోటీ చేయడం జరుగుతుందండి.
ఓకే రైట్ అండి. మళ్ళీ మీద
ఇక్కడ కేవలం ఒకటండి, ఒకటి మనం అన్నది క్లియర్ గా చెప్పేది ఏంటంటే కాపు జాతి అన్నది ఎవరికి తొత్తులు కాదండి, ఏ పార్టీకి వాళ్ళు సలాం కొట్టరు. కానీ అదేవిధంగా జనసేన పార్టీ అన్నది కాపుల పార్టీ కాదండి.
సరే సరే, దీనికి సంబంధించి ఏమండి, ఏ ఏ ఒక నిమిషం అండి, అంటే మీరు తర్వాత దీనికి ఆన్సర్ చెప్పదురు.
pawan kalyan గారు ఈ రోజు pithapuram నియోజకవర్గ ప్రజల కోసం ఒకనండి
ఏ కులం కూడా మాది జాతి అనుకోదు, కేవలం కాపు జాతి అని పదాన్ని ఎవరండి కనిపెట్టారు అసలు? సరే దాని గురించి ఇంకోసారి మాట్లాడదామండి.
ఏమండి అంటే ఇప్పుడు నిజానికి ఇప్పుడు జాతి ఇప్పుడు ఇవన్నీ కొంతమంది ఏంటంటే అంటే ఎప్పుడైనా సరే మెజారిటీ ఇప్పుడు మన స్టేట్ లో కూడా మెజారిటీ అన్నది ఈ కమ్యూనిటీ అన్నది ఉందండి ఖచ్చితంగా.
అది ఫ్లేర్ అప్ చేయడం. రైట్, మళ్ళీ వద్దాం, మళ్ళీ అవును, yes
దానివల్ల ఏంటంటే అన్ని పార్టీలోని కమ్యూనిటీ వారు ఉంటారండి. అదేవిధంగా ఈ ఈ కమ్యూనిటీ అనేది అన్ని పార్టీలకి కూడా ఆ ఏ పార్టీని డెఫినెట్ గా ఎత్తుకుంటుందో ఆ పార్టీ అయితే అధికారంలోకి రావడం అయితే ఆ ఎక్కువ ప్రభావితం చేసే కమ్యూనిటీ కింద మనం తీసుకొచ్చండి.
okay right అండి, ఎస్ ఓకే ఎస్ అండి, ఎస్
కానీ pithapuram లో మీరు చూస్తే, నేను అంటే ఇక్కడ లోకల్ కాబట్టి ఈ రోజు కాపులు చాలా majority of the people Kalyan గారికి చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే ఓకే అండి,
ముఖ్యంగా బీసీలండి, శెట్టి బలిజలు, పద్మశాలీలు, మత్స్యకారులు సార్, వీళ్ళందరూ కూడా దాదాపు యాభై నుంచి అరవై శాతం ఓట్లు అక్కడి నుంచి pawan kalyan గారు ట్రాన్స్ఫర్ అయ్యేది ఉంది.
ఎస్ రైట్ అండి. మీరు కేవలం కేవలం కాపులు అన్నే కాకుండా చాలా సామాజిక వర్గాల నుంచి చాలా మద్దతు ఉంది, చాలా క్లియర్ కట్ మద్దతు అంటారు.
లేదండి లేదండి ఎందుకంటే నేను
రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి శ్రీధర్ గారు. మరి మనతో లేదు, మనతో పాటు ఏమండి హనుమంత్ రెడ్డి గారు జాయిన్ అయ్యారండి, ఆయన ఇంట్రడ్యూస్ చేద్దాం.
అవునండి అవును యాక్చువల్ గా మీరు ఒకటండి, ఇక్కడ లక్ష ఓట్ల మెజారిటీ వస్తుందని మేము చెప్తున్నాం అంటే.